ఒక పెద్ద పరీక్ష భారతీయ జనతా పార్టీకి ఒక హ్మ్.
ఖచ్చితంగా
కానీ రాజమండ్రి విషయంలో అంటే ముందు నుంచి పురంధేశ్వరి గారు అధ్యక్షురాలు అయినప్పటి నుంచి వినిపించింది, ఆమె విశాఖ అడుగుతారు, విశాఖ నుంచి బరిలో దిగితే గెలుస్తారు, కేంద్ర మంత్రి ఇస్తారని. రాజమండ్రి అనేది ఆమెకు ఒక సవాలా, లేదంటే స్థాన బలం చూసా, లేదంటే అభ్యర్థి బలం చూసా భారతీయ జనతా పార్టీ?
కుల బలం చూసే ఇచ్చారు అక్కడ, అంత మించేం లేదు. కమ్మ సామాజిక వర్గానికి అక్కడ ఎంపీలుగా గెలుస్తూ వస్తున్నారు.
హ్మ్.
ఇటు వీళ్ళేమో శెట్టి బలిజని పెట్టారు.
అవును, అంటే మొన్న కూడా బీసీఏ కదా భరత్ కూడా.
అవును, బి వైసీపీ తెలుగుదేశం ఎప్పుడు అక్కడ కమ్మ సామాజిక వర్గాన్ని పెడుతోంది కదా, అందుకోసమని ఇప్పుడు మధ్యలో బ్రాహ్మణ సామాజిక వర్గం ఉండవాలి.
అంత అంతకుముందు వైసీపీ గెలిచింది నేను అనేది. ఉమ్, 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 ఉమ్. అప్పుడు అరుణ్ కుమార్ గారు, ఉమ్, తర్వాత చ- మురళీమోహన్.
అది అంతే.
ఉమ్.
మ్యాక్సిమం తెలుగుదేశం అయితే ఎప్పుడు బీసీ ఇదే కమ్మే పెడుతుంది, అది మార్చట్ల ఎప్పుడు, వేరే వాళ్ళకి ఇవ్వట్ల.
కమ్మ పెడుతుంది. అవునవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు వాళ్ళు మళ్ళీ కమ్మ సామాజిక వర్గానికి వాళ్ళ వాళ్ళకి అనుకున్నారు.
ఉమ్,
మురళీమోహన్ ఇప్పుడు చేసే ఓపిక లేదు ఆయనకి ఈ సంఘర్షణలో, వాళ్ళ కోడలికి అనుకున్నారు ముందు.
అదేలేండి. ఉమ్, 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 ఉమ్. అవును, అడిగారు.
అయితే పురంధేశ్వరి ఫస్ట్ కాన్సన్ట్రేషన్ దాని మీదనే ఉంది.
ఉమ్, ఉహు, ఉమ్,
ఆవిడకి ఏంటంటే రెండు కోణాలు.
ఉమ్,
విశాఖపట్నం అయితేనేమో తన కుటుంబంలో సమస్య, తను తన కుటుంబాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇది నందమూరి కుటుంబం టోటల్.
అవును. ఉమ్, ఉమ్,
నందమూరి కుటుంబంలో తన వల్ల ఎట్లాంటి ఇబ్బంది రాకుండా ఉంటే కుటుంబం అంతా తనకు అండగా ఉంటుంది అనేటువంటిది ఒక ఫీల్ ఉంది.
ఉమ్,
కాబట్టి మళ్ళీ బాలయ్య కొడుకు, ఇది బాలయ్య అల్లుడిది అంటే కనుక తను అడ్డుపడకూడదు అనేసి.
అవును. ఉమ్.